హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ కొత్త వారు ఎవరైనా చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఎంతగా సపోర్ట్ ఉంటుందండి. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ రోజు అయితే ఇంట్రెస్ట్ అయిన వీడియో అండి. మన స్త్రీలు అనగానే బ్లౌజులు చాలా మట్టుకు కుట్టించుకుంటాం, సారీస్ కుట్టించుకుంటాం. నేను టైలరింగ్ చేస్తాను కాబట్టి చాలామంది స్త్రీలు నా దగ్గరికి సారీస్ తెస్తారు. అవి లైనింగ్ కట్ట నేను ఎలా తీసుకుంటాను అన్నది వీడియో ఇప్పుడు చేస్తున్నాను ఈ రోజు అయితేనే. రండి చూద్దాం. ఇగండి, నాకు కవర్లతో తెచ్చేసి ఇచ్చేస్తారు. బయట చూద్దాం, ఇంట్లో అయితే మీకు ఇగో ఎవరి ఆలయ ఓన్లీ నాకు వచ్చిన కస్టమర్స్ ఏంటంటే ఓన్లీ సారీ ఒకటే ఇస్తారు. ఇదిగోండి, ఇలా సారీ ఒకటే ఇస్తారు, బ్లౌజు అది అది సారీ ఇస్తారు. దీనికి మనం లైనింగ్ తెచ్చుకోవాలి బయటకు వెళ్ళి. నేను ఇంతకుముందు అయితే తీసుకొచ్చేదాన్ని, హోల్సేల్గా కొనేసేదాన్ని, అయిపోయినాయి నా దగ్గర. ఇప్పుడైతే నేను షాప్కి వెళ్ళి తీసుకోవాలి. ఇదిగో చూడండి, ఇదిగో ఇది బ్లౌజ్ పీస్ కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకుని ఇదిగండి మన బ్లౌజ్ పీస్ తీసేసుకోవాలి. అంటే దీనికి లైనింగ్ ఫాల్స్ కూడా నేనే వేస్తాను. వేస్తే బిల్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు మనకి అమౌంట్ ఇస్తారన్నమాట. ఇలా పీస్ని వేరు చేసుకోవాలి. ఇది వేరు చేసేసుకున్నాం. నెక్స్ట్ ఇంకో పీస్ని కూడా, ఈ పీస్ మనకి ఈ శారీలోది ఈ పీస్ బ్లౌజ్ పీస్. నెక్స్ట్ ఈ శారీలోని ఏం కలర్ వచ్చిందంటే బ్లూ వస్తుంది బ్లౌజ్ అన్నది. ఇది కూడా మనం చూసుకోవాలండి. అంటే బ్లౌజు ఒకసారి మన పై టేపులు ఇస్తాడు, లేదా కట్టు సింగిల్ అయినా ఇస్తాడు. చూసుకోకుండా కట్ చేసామంటే కట్ చేసిన తర్వాత మనం ఏం చేసేది ఉండదు. ముందుగానే మనం చూసుకుని చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకో పీస్ని కూడా కట్ చేద్దాం. వీళ్ళందరూ కూడా కస్టమర్స్ అందరూ కూడా మనకి సారీసే ఇచ్చారు ఓన్లీ ఇవన్నీ.
అందుకని మనం 80 పాయింట్లు దీంట్లో తీసుకోవాలి. శారీ కట్ చేసుకోవాలంటే ముక్క బ్లౌజ్కి శారీలోనే తీసుకోవాలి. కరెక్ట్గా 80 పాయింట్లు తీసుకుంటే మనకి బ్లౌజు వస్తుంది. ఇదిగోండి 80 పాయింట్లు ఇలా తీసుకోవాలి. మరి ఏ కలరే సారీ ఇది పీసు. నెక్స్ట్ ఈ సారీ కూడా అంతే. నెక్స్ట్ ఈ బ్లౌజ్ కూడా. మన పీసులు వేరే పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇది కూడా బ్లూ వచ్చింది, బుటా వచ్చింది అన్నమాట దీనికి. అది మనకి చూడండి, ఇది అది ఏం చేయాలంటే మనం కొద్దిగా ఖర్చు ఎగస్ట్రా తీసుకోవాలి. దీనికి మడత వేసుకుంటారు ఏంటి, దీన్ని మడత వేసుకుని కుట్టుకుంటారు. గోల్డెన్ బుటా ఇచ్చాడు బ్లూకి. థిక్ బ్లూ మనకు సారీ గ్రీన్ వచ్చింది. దీనికి మనకి బ్లౌజ్ అన్నది ఇదిగోండి రెండు పక్కల చూడండి, ఒకటి వైట్ సాంగ్, అదే కలర్ దీనికి కూడా ఇచ్చాడు. ఇలాంటప్పుడే చూసుకోవాలి మనం బ్లౌజ్ కట్ చేస్తే ఏమి ఉండదు. మనం చెక్ చేసుకుని ప్రతిదీ కూడా బ్లౌజ్ అన్నది మనం చూసుకోవాలి. లేదా కస్టమర్స్ మామూలుగా తిట్టరు మనకి ఏమైనా తేడా కొద్దిగా తేడా వచ్చిందంటే. ఇదిగోండి మన జాకెట్ ముక్కలు అన్నాను నేను బయట నుంచి తీసుకొచ్చాను, కానీ నా దగ్గర కొన్ని లేవు కలర్స్, కొన్ని ఉన్నాయి. ఇదిగో గ్రీను కొన్ని వాటికి అయితే బయట తీసుకోవాలి. బ్లూ సరిపోతుందో లేదో అన్నది చూడాలి. బ్లూ సరిపోతుందో లేదో, బ్లూ అలా నడండి బయటికి వెళ్దాం అయితే షాప్ దగ్గరికి. ఇదిగోండి మనం షాప్ దగ్గరికి వచ్చేసాం లైనింగ్లకి. ఇప్పుడు లోనికి వెళ్ళి అడుగుదాం.
లైనింగ్లు ఉన్నాయి కదండి?
ఉన్నాయండి.
ఉందండి ఒకసారి.
తీసేమా?
అక్కడికే రావాలా, ఇక్కడికి వస్తారా?
తీసేయండి. మీరు అన్నా ప్లేస్ తీసేయండి, అక్కడే.
ఇదిగోండి, ఆ కలరు, దాని కలర్ సెట్ చేస్తున్నారు. మనకు హోల్సేల్ షాప్ ఇది. మనకు అన్నీ కూడా హోల్సేల్గా దొరుకుతాయి ఈ షాప్లో. కలర్స్ నలుగుతున్నారండి బ్లౌజ్కి.
నాకు తీయరు కదండి కలర్స్.
అదిగోండి, మనకి కట్ చేస్తున్నారు ఆయన. మనకి 80 పాయింట్లు కావాలంటే 80, మీటర్ మీటర్ అయినా మీటర్ అంట 80.
80 కాదు, మీటర్ ఇస్తామండి. మీటర్ అండి. 80 మీటర్ ఒకటే రేట్ అండి.
ఇదిగోండి, మనకి లైనింగ్లు అయినా ఏమేమి ఉంటాయండి ఇక్కడ షాప్లో మనకి?
మొత్తం అన్నీ ఉంటాయి, ఆల్ ఐటమ్స్ అండి.
అన్నీని మనకి డ్రెస్సులు అయినా సారీస్
అన్ని ఆల్ ఐటమ్స్ అండి. డ్రెస్సులు పిల్లలకి అన్నీ, మెన్స్ వేర్, బెడ్షీట్స్ అన్ని, లుంగీస్ అన్నీ అండి.
అన్నీ దొరుకుతాయి.
అన్నీ దొరుకుతాయండి.
ఇది హోల్సేల్ షాప్ అండి. మనకి మారుతి సెంటర్లో ఉంది అన్నీ.
అన్నీ మీకు ఏది కావాలన్నా దొరుకుతాయండి. మన రేట్లకి ఎవరు అమ్మలేరండి.
అది ఇదిగోండి, మనకు లైనింగ్లు అన్నారు, మన షాప్ దగ్గర నుంచి తెచ్చేసాం కదా. ఇప్పుడు ఈ కటింగ్ చేయాలి. నెక్స్ట్ కటింగ్ వీడియో కూడా వీడియో చేసి పెడతాను. అందరికీ బాయ్ అండి.